హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వారిలో ఒక మృతదేహం ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ వీరేంద్ర గారిదిగా అనుమానపడుతున్నారు అన్న న్యూస్ వస్తూ ఉంది. అది చూసిన దాత్రికి దుఃఖం మరింత పెరిగిపోతూ ఉండడంతో, లేదు, ఈ హంతకురాలు ఎప్పటికీ నీ దగ్గరికి చేరుకోలేదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి తన గదిలోకి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది ఆమె. శాస్త్రం తీసుకునే స్పాట్కి వచ్చాడు ఆనంద్. అక్కడ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉండడంతో ముక్కు మూసుకుని అతని వెంట వెళ్ళిన ఆమెకి బాగా కాలిపోయిన కొన్ని శవాలు కనిపించాయి. ఏంటి నన్ను ఇక్కడికి తీసుకువచ్చావు అంటూ కొంచెం అసహనంగా అడిగింది ఆమె. కానీ ఆనంద్ ఆమెకి ఏ సమాధానం చెప్పలేదు. ఏంటి అడుగుతుంటూ మాట్లాడవే అని విసుక్కుంటూ అతని వైపు చూసిన ఆమెకి అతని కంటిలో తిరిగిన కన్నీళ్లు కనిపించాయి. అది చూసి ఏమైంది ఆనంద్ అంటూ కొంచెం అయోమయంగా అడిగింది సహస్ర. డాడీ అంటూ అక్కడ కాలిపోయి ఉన్న ఒక శవాన్ని చూపించాడు ఆనంద్. అటువైపు అతను చూపించడంతో పరీక్షగా ఆ శవం వైపు చూసిన సహస్రకి అది వీరేంద్రది అని అర్థమవడంతో అతని మనసులో రగులుతున్న బాధేంటో అప్పుడు ఆమెకు అర్థమయ్యింది. అప్పుడే ఆనంద్ అంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుని, మీ నాన్న ఇంకా లేరురా అంటూ ఏడుస్తూ ఉంది అనురాధ. తన బాధని కంట్రోల్ చేసుకుని దుఃఖాన్ని గుండెల్లోనే దాచుకుంటూ, కొంచెం చూసుకో సహస్ర అంటూ అనురాధని ఆమెకు అప్పగించి 2 అడుగులు ముందుకు వేసి, విషయం ఏంటి, ఇది ఎప్పుడు ఎలా జరిగిందో ఏమైనా వివరాలు తెలుసాయా అంటూ కొంచెం సీరియస్ గా అడిగాడు ఆనంద్. లేదు సార్, ఎటువంటి వివరాలు తెలియలేదు. కానీ ఇది జరిగి ఒక 10 or 12 days అవుతుంది అని అంచనా. మొత్తం 3 శవాలున్నాయి సార్ అంటూ చెప్పాడు కానిస్టేబుల్. దాంతో ఆ శవాల దగ్గరికి వెళ్ళి అక్కడంతా నిశితంగా పరిశీలిస్తున్న ఆనంద్కి అక్కడే ఒక లాకెట్ ఉన్న చైన్ కనిపించడంతో అటువైపు పరీక్షగా చూసిన అతనికి ఆ లాకెట్లో ఏడి అనే అక్షరాలు క్లియర్ గా కనిపించాయి. ఈ చైన్ నేను ఎక్కడో చూసానే అని ఆలోచిస్తూ ఉన్న అతనికి ఎప్పుడు దాత్రి తన మెడలో వేసుకునే చైన్ గుర్తు వచ్చింది. వెంటనే ఓ my God, అంటే దాత్రి ఈ హత్యలు చేసిందా, అందుకేనా తను ఆకాష్కి దూరంగా వెళ్ళిపోయింది అని మనసులో అనుకుంటూ కంగారుగా చుట్టూ చూడగా అక్కడ ఉన్న వారందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. దాంతో ఎవరూ తనని గమనించట్లేదు అని గ్రహించి మెల్లిగా కిందకి వంగి అక్కడ ఉన్న చైన్ తీసి ఎవరికీ కనిపించకుండా తన పాకెట్లో వేసుకున్నాడు ఆనంద్. విషయం తెలియడంతో ఆకాష్ కూడా అక్కడికి వచ్చాడు. ఎంత దుర్మార్గుడైనా కన్న తండ్రి అన్న ప్రేమ ఇద్దరిలోనూ ఉండడంతో, అతనికి చివరిసారిగా జరిపించవలసిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి జరిపించారు వాళ్ళిద్దరూ. అలా మరో నెల రోజులు గడిచిపోయింది. ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నాడు ధీరజ్. అతని కోసం టిఫిన్ రెడీ చేసి పెట్టిన తనూజ అతన్ని పిలవడం కోసం ఆ గదిలోకి వచ్చింది. హెయిర్ సెట్ చేసుకుంటూ అద్దంలో ఆమె రావడం గమనించిన ధీరజ్ కొంచెం మొహం సీరియస్ గా పెట్టుకుని, ఏంటి ఇలా వచ్చావు అంటూ అడిగాడు. అది టిఫిన్ రెడీ అయింది, చల్లారక ముందే చేస్తే బాగుంటుంది కదా అని పిలవడానికి వచ్చాను అంది తనూజ. ఆమె వైపు తిరిగి కోపంగా చూస్తూ, నువ్వు పిలిస్తే నేను రావాలా అంటూ అడిగాడు ధీరజ్. చల్లారకుండా టిఫిన్ చేయాలి అంటే మరి రావాలి కదా, వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంది తనూజ. అవును, తమరు చేసిన టిఫిన్ చల్లారకుండా తినాలి అంటే మీరు పిలిచిన వెంటనే మేము రావాలి. మాకు ఆశ పుట్టి రండి మేడం అంటే 1.25 లక్ష కారణాలు చెప్పి మీరు రాకుండా తప్పించుకుంటారు, అంతే కదా అడిగాడు ధీరజ్. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ, మీకు ఈ మధ్యన బాగా అల్లరి ఎక్కువైపోయింది, నన్నేం చేయమంటారు సార్? మీరు పిలిచిన వెంటనే నేను వచ్చాను అంటే నన్ను అసలు విడిచిపెట్టకుండా అల్లుకుపోతారు తమరు. మరి పాపం అవతల ధాత్రి ఒక్కతే ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. తనకి తోడుగా ఉంటేనే కదా తన కోసం అంటూ ఒకరు ఉన్నారు అన్న ఫీలింగ్ తనలోనూ ఉంటుంది. ఆకాష్కి దూరంగా అయితే వచ్చేసింది కానీ అతని ఆలోచన నుండి అది బయటికి రాలేకపోతుంది. ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు ధీరజ్, కొంచెం దిగులుగా అంది తనూజ. ఆమె బాధ చూసి ఆమెను తన దగ్గరికి తీసుకుని తన కౌగిలిలో బంధించి ప్రేమగా ఆమె తల నిమురుతూ, ఏంటో తను, మన పెళ్లి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ధాత్రి ధాత్రి అని నేను కలవరించి నిన్ను దూరం పెట్టాను. ఇప్పుడు నా మనసులో ఉన్నది నువ్వు అని తెలుసుకున్నాక నువ్వు ధాత్రి ధాత్రి అని ఓ కలవరిస్తూ నన్ను దూరం పెడుతున్నావు. అసలు మన జీవితంలోంచి ఈ ధాత్రి అనే క్యారెక్టర్ బయటికి వెళ్ళదు అంటావా? తను ఇలానే మన మధ్యన ఉంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు ధీరజ్. ఆ మాటతో కోపం రావడంతో అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి ఒక తోపు తోసి, దుర్మార్గుడా, అవతల నా చెల్లెలు అంత కష్టంలో ఉంటే నీకిప్పుడు నాతో రొమాన్స్ కావాల్సి వచ్చిందా? ముందు నీ బుర్రలో తిరుగుతున్న ఈ ఆలోచన పక్కన పెట్టి ధాత్రి జీవితాన్ని ఎలా చక్కదిద్దాలో, దాన్ని ఆకాష్ దగ్గరికి ఎలా పంపాలో అది ఆలోచించు అంటూ సీరియస్ గా చెప్పింది తనూజ. చిన్నగా నవ్వుకుంటూ, దాని గురించి నాకు ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది, కానీ మేడం గారు ఏం చేస్తున్నారో వెళ్ళి చూసిరా. లేచి మళ్ళీ అలా డల్ ఫేస్ పెట్టుకుని కూర్చుంటే టిఫిన్ చేయడానికి నేను రమ్మన్నాను అని చెప్పు, తనతో మాట్లాడే పని ఉంది అన్నాడు ధీరజ్. ఏం పని? అనుమానంగా అడిగింది తనూజ.
ముందు వెళ్ళి చెప్పమ్మా, తనొచ్చాక నీకే తెలుస్తుందిలే అని ఆమెని పంపించి తన ఫోన్ నుంచి ఆకాష్కి కాల్ చేశాడు ధీరజ్. ఆలోచిస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని ఉన్న ఆనంద్ దగ్గరికి వచ్చింది అనురాధ. ఎప్పుడు కుంకుమతో కళకళలాడిపోయే తల్లి మొహం ఇప్పుడు బోసుగా ఉండడం చూసి బాధగా నిట్టూర్చి, ఏంటి మమ్మీ, ఏమైనా చెప్పాలా అంటూ అడిగాడు ఆనంద్. అవునరా, ఇన్ని రోజులు మీ నాన్నగారు లేరు అన్న బాధలో నీతో ఈ విషయం గురించి మాట్లాడలేకపోయాను. కానీ ఇంట్లో ఉంటున్న ఆ దేవిక చాలా ఎగస్ట్రాలు చేస్తుంది. ఏదో తనదే ఈ ఇల్లు అన్నట్లు ప్రవర్తిస్తుంది. నిజం చెప్పు, తను నిన్ను నిజంగానే పెళ్లి చేసుకుందా అంటూ సూటిగా అతన్ని చూస్తూ అడిగింది అనురాధ. ఆ మాటతో ఆనంద్ పిడికిలి కోపంతో బిగుసుకుపోవడంతో దేవిక అంటూ గట్టిగా అరిచాడు అతను. తన గదిలో ఉండి ఫోన్ మాట్లాడుతున్న దేవికకి ఆ అరుపు వినిపించినా కూడా పెద్దగా ఆమె ఏమీ పట్టించుకోలేదు. తను అంత గట్టిగా అరిచినా కూడా ఆమె అస్సలు కిందకి దిగి రాకపోవడంతో ఆనంద్ కోపం మరింత పీక్స్కి వెళ్ళింది. దాంతో ఆవేశంగా పైకి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని కిందకి లాక్కుని వస్తూ ఉన్నాడు ఆనంద్. ఆనంద్ ఎక్కడికి? నన్ను వదులు అని గింజుకుంటూనే అతనితో వస్తూ ఉంది దేవిక. నువ్వు ముందు రా బయటికి. అప్పుడు నేను ఉన్న నిస్సహాయ పరిస్థితిని అడ్డు పెట్టుకుని నేను ఏసీపీని అని మా నాన్నతో చెప్తాను అని బెదిరించి నువ్వు నా ఇంట్లో చేరావు. ఇప్పుడు నువ్వు ఎవరితో చెప్పుకున్నా కూడా నాకు వచ్చిన లాస్ ఏమీ లేదు. కాబట్టి ముందు నా ఇంటి నుండి బయటికి నడు అని అంటూ ఆమెని ఇంటి బయటికి తోసి డోర్ క్లోజ్ చేశాడు ఆనంద్. దాంతో కింద పడిన దేవిక కోపంగా ఆ ఇంటి వైపు చూస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే ఇంటి నుండి బయటికి గంటేస్తావు? ఇలా ప్రతిసారి నువ్వు నన్ను అవమానిస్తూనే ఉన్నావు ఆనంద్. ఏదో తండ్రి పోయిన బాధలో ఉన్నావు. ఈ టైంలో నిన్ను మరింత బాధ పెట్టడం ఎందుకని ఇన్ని రోజులు చూశాను, కానీ అసలు నీ మీద జాలి పడడం కూడా అనవసరం. చెప్తా, నీకు ఈ దేవిక అంటే ఏంటో చూపిస్తా అని మనసులో అనుకుని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ఆమె. డోర్ క్లోజ్ చేసి లోపలికి వచ్చిన ఆనంద్ని చూస్తూ, ఏంటి ఆనంద్ నువ్వనేది? నువ్వు ఏసీపీగా పనిచేస్తున్నావా అంటూ సీరియస్గా అడిగింది అనురాధ. ఆ ప్రశ్నతో ముందు కొంచెం కంగారు పడిన ఆనంద్ తర్వాత నిజం దాచినంత మాత్రాన ఉపయోగం ఏమీ ఉండదు అని అర్థమవడంతో, అవును మమ్మీ, నేను గత 2 సంవత్సరాలుగా ఏసీపీగా వర్క్ చేస్తున్నాను అంటూ తల వంచుకొని చెప్పాడు. మరి ఏసీపీగా వర్క్ చేస్తూ మన కంపెనీలో ఎందుకు సీఈఓగా జాయిన్ అయ్యావు? కొంచెం కోపంగా ప్రశ్నించింది అనురాధ.
ఓ మంచి మనిషిని తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించి అతని ప్రాణం తీసిన ఒక రాక్షసుడిని పట్టుకోవడం కోసం నేను ఈ జాబ్‌లో జాయిన్ అయ్యాను మమ్మీ. కానీ జాయిన్ అయిన తర్వాత తెలిసింది ఆ రాక్షసుడు మరెవరో కాదు, నన్ను కన్న తండ్రి అని. కాబట్టి అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాలు సంపాదించడం కోసం నా ఐడెంటిటీని దాచిపెట్టి ఆయన కొడుకుగా సమాజానికి పరిచయం కావాల్సి వచ్చింది అంటూ చెప్పాడు ఆనంద్. అంటే అంటే మీ నాన్నగారిని హత్య చేసింది అని ఆ తర్వాత మాట రాక కళ్ళలోని నీళ్లు పెట్టుకుంటూ అతని వైపు చూస్తూ ఉంది రాధిక. లేదు మమ్మీ, నేను మరీ తండ్రిని చంపుకునేంత దుర్మార్గుణ్ణి కాదు. నేను కేవలం ఆయన చేసిన దుర్మార్గాలను బయటపెట్టి ఆయనకి శిక్ష పడేలా మాత్రమే చేయాలనుకున్నాను. కానీ ఈ లోపలే ఇంత ఘోరం జరిగిపోయింది. ఇది చేసింది ఎవరో ఏంటో తెలుసుకోవాలని ఉన్నా ఆయన వల్ల ఎవరికి ఏం జరిగిందో తెలియదు కదా. అందుకే నేను కూడా ఈ కేసు మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించడం లేదు. మన వైపు న్యాయం ఉంటే ఎంతవరకైనా పోరాడవచ్చు. కానీ మన వైపు ఉన్నది కేవలం అన్యాయం మాత్రమే. ఆ అన్యాయానికి న్యాయం చేయమంటూ ఏ కోర్టుకెక్కినా కూడా ఇప్పటి వరకు ఒక మంచి బిజినెస్ మ్యాన్గా డాడీకి సమాజంలో ఉన్న గౌరవం పోయి ఒక మనుషుల రక్తాన్ని పీల్చే రాక్షసుడిగా మాత్రమే మిగిలిపోతాడు. అది నాకు ఇష్టం లేదు మమ్మీ. అందుకే నేను ఈ కేసు జోలికి గాని, ఆయన సంపాదించిన ఆస్తుల జోలికి గాని వెళ్ళాలి అని అనుకోవడం లేదు. రేపటి నుంచి ఏసీపీగా చార్జ్ తీసుకుని నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నువ్వు కూడా నాతో వస్తే బాగుంటుంది. ఇంకా ఈ ఆస్తుల విషయం అంటావా? ఆయన భార్యగా ఆయన ఆస్తులు అనుభవించే హక్కు నీకుంది. కావాలి అంటే నువ్వు అనుభవించవచ్చు. లేదు అంటే ఏ అనాథలకైనా ఇచ్చేయొచ్చు. అది పూర్తిగా నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. దాంతో ఏడుస్తూ కుప్పకూలింది అనురాధ. దిగులుగా కూర్చున్న దాత్రి వైపు చూస్తూ, నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు దాత్రి అంటూ అడిగాడు ధీరజ్. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ప్రస్తుతానికి నాకు దేని గురించి ఆలోచించే ఇంట్రెస్ట్ లేదు ధీరజ్. అలాంటిది నువ్వు కొత్తగా స్టార్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్లో ఎలా ఇన్వాల్వ్ అవ్వగలను అంటూ అడిగింది దాత్రి. నువ్వు ఎలా ఇన్వాల్వ్ అవుతావో, నిన్ను ఎలా ఇన్వాల్వ్ చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు జస్ట్ ఎస్ చెప్పు చాలు అన్నాడు ధీరజ్. కానీ నా ఐడెంటిటీ ఆకాష్కి తెలిస్తే తను ఊరుకోడు. ఎలా అయినా నన్ను ఇక్కడి నుంచి తనతో తీసుకు వెళ్ళిపోతాడు, కొంచెం భయంగా అంది దాత్రి. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, ఇంకా ఏ కాలంలో ఉన్నావు దాత్రి నువ్వు? నువ్వు ఆకాష్కి దూరమయ్యే దగ్గర దగ్గర 2 నెలల పైన అవుతుంది. ఇప్పటికీ కూడా ఆకాష్ నిన్నే తలుచుకుంటూ ఉన్నాడు అని ఊహల్లో తేలిపోతున్నావా ఏంటి? అంటూ అడిగాడు ధీరజ్. ఆ మాటకి చాలా కోపం రావడంతో అతని వైపు సీరియస్ గా చూస్తూ, నోరు మూస్తావా? నా ఆకాష్ గురించి నాకు బాగా తెలుసు. తనకి నేను దూరమైనా తన మనసులో ఉన్న నా రూపం మాత్రం చెరిగిపోదు. తను ఎప్పటికీ నన్ను ప్రేమిస్తూనే ఉంటాడు అని చెప్పింది దాత్రి. ఓ అవునా? అయితే అంత ప్రేమించే మనిషిని దూరం చేసుకుని నువ్వు ఇక్కడ బాధపడుతూ ఉండడం ఎందుకు? అతని దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అంటూ అడిగాడు ధీరజ్. ఆ మాటతో అసహనంగా ఫీల్ అవుతూ, ఇప్పుడేంటి నువ్వు కొత్తగా స్టార్ట్ చేస్తున్న ప్రాజెక్ట్లో నేను పార్ట్నర్ని కావాలి అంతే కదా అంటూ అడిగింది దాత్రి. అవును అన్నాడు ధీరజ్. అయితే సరే, అలాగే అయి చేస్తాను, కానీ తమరి మాటల ప్రవాహం ఆపి ముందు టిఫిన్ చేయండి అంటూ విసుక్కుంది దాత్రి. అవుతాను అని నోటి మాట మీద చెప్తే కుదరదు, పేపర్ పూర్వకంగా కావాలి అంటూ ఆమె ముందు కొన్ని డాక్యుమెంట్స్ పెట్టాడు ధీరజ్. వాటి వైపు ఒక చూపు చూసి, అంటే అంతా ముందుగానే ప్రిపేర్డ్గా ఉన్నావన్నమాట అడిగింది దాత్రి. బిజినెస్ మ్యాన్ కదా, ఏదైనా పక్కాగా ఉంచుకోవడం అలవాట్లే, కానీ ముందు సైన్ చేసి బయలుదేరు. అవతల మన కోసం ఒక ఇంపార్టెంట్ గెస్ట్ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు అన్నాడు ధీరజ్. పేపర్స్ మీద సైన్ చేస్తూ అతని వైపు సూటిగా చూసి, ఇంపార్టెంట్ గెస్ట్ నా? ఎవరతను అంటూ అడిగింది దాత్రి. వెళ్ళాక నీకే తెలుస్తుంది, కానీ ఇక నుంచి నీ పేరు దాత్రి కాదు, అతిథి. పొరపాటున మీ శ్రీవారు నీ కంటపడినా కూడా వారు ఎవరో తెలియనట్లు నువ్వు ప్రవర్తించు. చూద్దాం ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆ ప్రేమలో ఎంత నిజాయితీ ఉందో అన్నాడు ధీరజ్. ఆ మాటలో ఏదో తేడా కనిపిస్తూ ఉండడంతో చిన్నగా అనుమానం వచ్చిన దాత్రి, నిజం చెప్పు ధీరు, దీని వెనక నీ బ్యాక్గ్రౌండ్ ప్లాన్ ఏమీ లేదు కదా అంటూ అనుమానంగా అడిగింది. ఇప్పటి వరకు ఏమీ లేదు, కానీ ఇప్పుడు నీ కాన్ఫిడెన్స్ చూస్తూ ఉంటే అతని ప్రేమ ఎంత లోతుందో తెలుసుకోవాలనుంది. సో ఇకపైన ఏమైనా ప్లాన్ చెయ్యాలి అన్నాడు ధీరజ్. ఆ మాటతో చేతిలో ఉన్న పెన్ కింద పడేసి, అయ్యా మహానుభావ, నీకు నీ ప్లాన్కి ఒక దండం. దయచేసి నన్ను ఎలా అయినా బ్రతకనియ్యి. నేను ఆకాష్ కలవడం అన్నది జరగదు. ఒకవేళ కలిసినా కూడా తండ్రిని చంపిన హంతకురాలితో అతను కలిసి సంతోషంగా బ్రతుకుతాడు అన్న నమ్మకం నాకు లేదు. ఏదో ఒక సందర్భంలో అయినా సరే నువ్వు నా తండ్రిని చంపిన హంతకురాలివి, నా దగ్గర ఉండవద్దు, వెళ్ళిపో అంటే నేను ఆ మాట తట్టుకోలేను. అందుకే అతని నోటి నుండి ఆ మాట రాకముందే అతనికి దూరంగా వచ్చేసాను. కాబట్టి మళ్ళీ మమ్మల్ని దగ్గర చేయాలని చూడకు అంటూ చెప్పింది దాత్రి.
నేను దగ్గర చేయాలని చూడను దాత్రి. కానీ నీ ఫేస్‌లో మీ మీ ఫేట్‌లో దగ్గర అవ్వాలని రాసిపెట్టి ఉంటే మాత్రం ఎవ్వరు అడ్డుగా వచ్చినా సరే మీరు కలవకుండా ఆపలేరు. కాబట్టి లేనిపోని ఆలోచనలన్నీ బుర్రలో పెట్టుకుని దాన్ని పాడు చేసుకోకుండా ముందు బయలుదేరు అన్నాడు ధీరజ్. దాంతో అక్కడి నుంచి బయలుదేరింది దాత్రి. వెళుతున్న ఆమె వైపు చూసి, నిన్ను ఆకాష్ని కలపకుండా నన్ను ఎవ్వరూ ఆపలేరు దాత్రి అని మనసులో అనుకున్నాడు ధీరజ్. టిఫిన్ చేయడం పూర్తి అవడంతో తను రెడీ చేసిన టిఫిన్స్ అన్ని టేబుల్ మీద పెడుతూ ఉంది సరళ. అప్పుడే ఎవరో స్టెప్స్ దిగుతున్న సౌండ్ ఆమెకు వినిపించడంతో అటువైపు తిరిగి చూసింది. అక్కడ చాలా స్టైల్‌గా రెడీ అయ్యి మునుపటి ఆకాష్‌లా పొగరుగా కనిపిస్తూ ఉన్న అతన్ని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. ఆ తర్వాత ఏం జరగబోతుంది? దాత్రిని ఆకాష్‌ని కలపడానికి ధీరజ్ చేస్తున్న ప్రయత్నం ఏమిటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్‌లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.